MasterTV ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు తెలుపుకొనుచు తాతయ్య కథలు అనేటువంటి శీర్షికలో మరొక మంచి కథను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథలు మన జీవితంలో చాలా ఉపయోగపడతాయి. పిల్లలు పెద్దలు అందరూ కూడా తప్పనిసరిగా వినవలసినటువంటి కథలు. మన నిత్య జీవితంలో మన వ్యవహారంలో మనం ఎలా నడుచుకోవాలో అవి చాలా చక్కగా చెప్పేటువంటి ఆధ్యాత్మిక భారతీయ కథలు. మన మునీశ్వరులు ఈ కథలన్నింటినీ కూడా పూర్వకాలం చెప్తున్నారు. అవి మరుగున పడిపోవడంతో మళ్ళీ మనం ప్రేక్షకులందరికీ తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ తాతయ్య కథలు అనే శీర్షికన ఆధ్యాత్మిక విజ్ఞాన జ్ఞాన కథలు మనం ప్రసారం చేస్తున్నాం. అందరూ తప్పనిసరిగా చూడండి, వీడియోని లైక్ చేయండి, మీ బంధువులకి షేర్ చేయండి. ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి కథ. పూర్వం ఒక గ్రామం ఉంది. ఆ గ్రామం ప్రక్కనే ఇంకొక గ్రామం ఉంది. ఈ గ్రామానికి ఆ గ్రామానికి మధ్యలో ఒక పెద్ద కొండ అడ్డంగా ఉందన్నమాట. కొండ మీద నుంచి నడిచేటి నడిచి వెళ్ళేటువంటి దారి ఉంది. ఆ దారి గుండా వెళితే ఒక కిలోమీటర్ దూరంలో ఆ ఊరు చేరుకోవచ్చు, ప్రక్క ఊరు చేరుకోవచ్చు. కానీ కొండ చుట్టూ తిరిగి వెళ్ళాలంటే దాదాపు అది చాలా పెద్ద కొండ అవటం వల్ల పది పన్నెండు కిలోమీటర్లు తిరిగి వెళ్ళవలసి వచ్చాయి. కానీ అందరూ కూడా ఆ పన్నెండు కిలోమీటర్లు ఉన్నటువంటి దారిలోనే వెళ్ళేవారు. ఎందుకో తెలుసండి? ఈ కిలోమీటర్ దారిలో ఉన్నటువంటి నడిచి వెళ్ళి కొండ మీద నుంచి నడిచి వెళ్ళేటువంటి దారిలో ఒక పెద్ద పాము ఉన్నది. పాము పుట్ట ఉంది. ఆ పుట్టలో పాము ఉంటూ ఉంది. ఆ పాము వెళ్ళేటువంటి వాళ్ళని వచ్చేటువంటి వాళ్ళని అసలు ఆ దారిని ఎవరిని తిరగకుండా ఎవరు వస్తారో వాళ్ళని కాటు వేసి చంపుతుంది. పది మంది గ్రూపుగా వెళ్ళినా సరే ఎవరో ఒకరిని వెంటపడి ఒకరిని కాటు వేసి ఒకరిని చంపుతుంది. అందుచేత జనమందరూ భయపడిపోయి అందరూ కూడా పన్నెండు కిలోమీటర్లు దూరం ఉన్నా సరే బ్రతుకు జీవుడా అంటూ అలా ప్రాణం మీద తీపితో అలా చుట్టూ తిరిగి వెళుతున్నారు. కానీ ఎవరు కూడా ఆ దారిని వెళ్ళడం లేదు. ఒకసారి ఒక యోగీశ్వరుడు, తపశ్శక్తి సంపన్నుడు ఉన్నటువంటి ఒక యోగి ఈ గ్రామానికి వచ్చాడు. వచ్చి అక్కడ ఆధ్యాత్మిక ఉపన్యాసాలు చెబుతూ మంచి మంచి భగవంతుడి కథలు చెప్పి, అయ్యా ప్రక్కన ఏ ఊరుందో ఆ ఊరు వెళ్ళాలి అన్నాడు.
అయ్యా, ప్రక్కన చాలా పెద్ద గ్రామం ఉన్నది, కానీ ఇక్కడ మధ్యలో ఒక కొండ ఉన్నది, ఆ కొండ చుట్టూ తిరిగి వెళ్ళాలి. కొండ మీద నుంచి వెళితే అక్కడ దారిలో ఒక పెద్ద పుట్ట ఉందండి, ఆ పుట్టలో ఒక పెద్ద పాము ఉంది, అది తప్పనిసరిగా కాటు వేస్తుంది, అందుచేత అటు మీరు వెళ్ళొద్దు, మీరు మహానుభావులు కాబట్టి మనం చుట్టూ తిరిగి తీసుకెళ్తాను అన్నారు. ఆ అంత దూరం నేను నడవలేను కదా అన్నారు ఆ యోగీశ్వరుడు. కాదు స్వామి, మనం చుట్టూ తిరిగి వెళ్ళడమే మంచిది, అంతగా అయితే మేము ఒక పల్లకీలో తీసుకుని వెళ్తాము అన్నారు. కాదు కాదు, అసలు ఆ పాము ఏమిటో, ఆ కథ ఏమిటో, ఆ పాము యొక్క చరిత్ర ఏమిటో నేను తెలుసుకోవాలి, ఇలాగే కొండ మీద నుంచి వెళదాం అని చెప్పేసి ఆ యోగీశ్వరుడు పట్టుబట్టాడు. సరే, చేసేదేమి లేక ఒక పది మంది యువకుల్ని తీసుకొని ఆ దారి గుండా ఆ యోగీశ్వరుడు వెళుతూ ఉన్నాడు. ఈ వెనకాల వెళ్ళేటువంటి ఆ గ్రామస్తులు చాలా భయపడిపోతున్నారు. ఎందుకంటే ఏ క్షణాన ఏ తుప్పల్లోంచి ఏ పొదల్లోంచి ఆ పాము వచ్చి కాటేస్తుందో అని వెనుక వెనుక వెనుకగా ఉంటున్నారు. ఈ యోగీశ్వరుడు ధైర్యంగా ముందుకి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. వీళ్ళు పది మంది వెనకాల వెనకాల ఉంటున్నారు ఆ గ్రామస్తులు. అలా కొంత దూరం నడిచి వెళ్ళేటప్పటికీ, ఒక అర కిలోమీటర్ వెళ్ళేటప్పటికీ ఒక పెద్ద పుట్ట కనిపించింది యోగీశ్వరుడికి. కనిపించిన తర్వాత ఆ పుట్ట దగ్గర ఆగాడు. వెంటనే అందులో ఉన్నటువంటి పెద్ద పాము బుస్ అంటూ ఆ పుట్టలోంచి బయటకు వచ్చేసింది. బయటకు వచ్చేసిన తర్వాత యోగీశ్వరుడు చూచింది. ఆయన దగ్గర ఉన్నటువంటి శక్తులకి ఆయన దివ్య తేజస్సుతో అలరారిపోతూ ఉంటే ఆయన ఏమీ చేయలేక ఆ పాము అలా ఉండిపోయింది. అప్పుడు ఆ యోగీశ్వరుడికి అన్ని భాషలు వచ్చు. ఎందుచేతనంటే యోగి అయినటువంటి వాడికి ప్రతి ఒక్క పక్షి భాష భాష కానీ జంతువుల భాషలు అన్నీ వచ్చి ఉంటాయి. వాటి యొక్క మనోభావాలు తెలుసుకుంటాడు. ఎందుకంటే అహం బ్రహ్మస్మి అనేటువంటి స్థితిలోకి వెళ్ళిన తర్వాత ఈ సృష్టిలో ఉన్నదంతా కూడా భగవత్ స్వరూపమే, రెండవది లేదు అని ఎవరైతే తెలుసుకుంటారో వారినే యోగీశ్వరుడు అంటారు. ఎదుటివాడి ఆకలి కూడా తెలుసుకోగలడు, ఎదుటివాడి యొక్క ముఖం చూసి వాడి యొక్క భావాలు కూడా చెప్పగలిగినటువంటి వాళ్ళని యోగీశ్వరుడు అంటారు. అలాగే ఈ పాము యొక్క చరిత్ర కూడా అంతా ఆయన తెలుసుకుని యోగీశ్వరుడు ఆ పాము భాషలో పాముతో అన్నాడు, ఓ సర్పమా, నీవు ఎందుకు వెళ్ళేవాళ్ళని వచ్చేవాళ్ళని కాటు వేసి ఈ దారిని నడవకుండా చేస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆ పాము అన్నది, ఇటు అందరూ నడిచి వెళుతూ ఉంటే ఓ డిస్టర్బెన్స్ చేసుకుంటూ వెళుతున్నారు, గోల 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 చేస్తున్నారు. నేను ధ్యానం చేసుకున్నప్పుడు నా ధ్యానానికి వాళ్ళు విఘ్నం కలిగిస్తున్నారు, అందుచేత ఇటు ఎవరిని రాకుండా చేయాలనేటువంటి ఉద్దేశ్యంతో నేను కాటు వేసి చంపుతున్నాను అన్న.
అది చాలా తప్పు. నిన్ను ఏమీ చేయకుండానే నువ్వు కాటు వేయడం అనేటువంటిది నువ్వు చేసేటువంటి తప్పు కదా. నీవు ఎంత తపస్సు చేస్తే మటుకు ఏం ఉపయోగం? భగవంతుడు నీకు ఎలాగ మోక్షాన్ని ప్రసాదిస్తాడు? నువ్వు చేసేది తప్పు కదా అని ఆ యోగీశ్వరుడు ఆ పాముతో సంభాషిస్తున్నాడు. ఇప్పుడు కూడా చాలామంది చూడండి, సాటి మనిషికి ఆకలేస్తున్న వాడికి కొంచెం అన్నం కానీ ఏమీ పెట్టడు, వాళ్ళ మీద జాలి చూపించడు. గుళ్ళోకి వెళ్ళి అనేక వందల కొబ్బరికాయలు, ఓ దక్షిణలు, ఓ ఏవేవో పూజలు చేస్తూ ఉంటాడు, ఎంతో ఖర్చు పెట్టి పూజలు చేస్తూ ఉంటాడు. కానీ ఏమి ఫలితం? ప్రక్కన ఉన్నటువంటి మానవుని యొక్క వాడి దేహంలో కూడా భగవంతుడు ఉన్నాడని తెలుసుకున్నటువంటి వాడే యోగీశ్వరుడు. అలా తెలుసుకోకుండా పక్క వాళ్ళని చీకొడుతూ, చీదరించుకుంటూ, వాళ్ళని అసహ్యమైనటువంటి మాటలు మాట్లాడుతూ, సూటిపోటీగా వాళ్ళని పొడుస్తూ, వాళ్ళని హింసిస్తూ, బాధ పెడుతూ నీవు ఎన్ని పూజలు చేసినా ప్రయోజనం ఉండదు. అందుచేత ఈ పాముకి ఇలా చెప్పాడు, నీవు ధ్యానం చేసినా నీకు మోక్షం కలగదు. వెళ్ళే వాళ్ళని వచ్చే వాళ్ళని ఏమి వారు ఏం చేయకుండానే వాళ్ళని కాటేస్తున్నావు కాబట్టి నీకు మహాపాపం అంటుకుంటుంది. ఇంకా ఇలాంటి జన్మలు ఇంకా పది జన్మలు ఎత్తవలసి ఉంటుంది, నీకు ఇంత అవసరమా అని చెప్పేసి అన్నాను. స్వామి, మరి నన్ను ఏం చేయమంటారు అని. మీరు మహానుభావుల్లా ఉన్నారు, నాకు ఒక మంచి సలహా చెప్పండి అన్నారు. ఈ వెనకాల వచ్చినటువంటి పది మంది కూడా దూరంగా ఉండి అలా చూస్తూ ఉన్నారు. పాము ఏదో చెబుతుంది, స్వామి ఏదో చెప్తున్నారు, పాము ఏమీ చేయట్లేదు, అది అలాగే నుంచుని చూస్తుందని వాళ్ళు అలాగే చూస్తున్నారు, వారికి ఏమీ అర్థం కావట్లేదు. సరే, అప్పుడు యోగీశ్వరుడు అన్నాడు, నీవు పాము జన్మ నీకు అసలు ఎందుకు వచ్చిందో తెలుసా అన్నాడు. నాకు తెలియదు స్వామి అన్నాడు. నీకు ధనం మీద ఎక్కువ ఆపేక్ష ఉండడం వల్ల, బాగా లోభిగా బ్రతికి ఎవరికి దాన ధర్మాలు చేయకపోవడం వల్ల ధనం మీద ఆపేక్ష ఎక్కువగా ఉన్నది కాబట్టి నీకు ఈ పాము జన్మ వచ్చింది అన్ అని ఆ యోగీశ్వరుడు పాముకి చెప్పాడు. సరే, మరి నన్ను ఇప్పుడు ఏం చేయమంటారు అన్నారు. నీవు అనవసరంగా ఎవరిని చంపకూడదు, అలా చంపడం వల్ల నీకు ఇంకా పాపం ఎక్కువైపోయి ఇంకా నికృష్టమైనటువంటి జన్మ వస్తుంది. కాబట్టి నీవు ఇప్పటి వరకు ఎవరిని ఇటు వెళ్ళే వాళ్ళని వచ్చే వాళ్ళని ఏమీ అనొద్దు. వాళ్ళు నిన్ను డిస్టర్బ్ చేసినా సరే, ఏమి చేసినా సరే, వాళ్ళు నిన్ను కొట్టినా సరే ఏమీ అనబాకు అని చెప్పేసి వాళ్ళని కాటు మట్టుకు వేయమాకు, కాటు వేయొద్దు, వాళ్ళు ఎవరిని చంపొద్దు, వెళ్ళే వాళ్ళని వచ్చే వాళ్ళని దారికి అడ్డు లేకుండా నీ పని నువ్వు చూసుకో, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఎవరైనా ఎవరినైనా నువ్వు కాటు వేస్తే నేను నిన్ను శపిస్తాను అని ఆ యోగీశ్వరుడు చెప్పడంతో ఆ పాము తల వంచి, అలాగే స్వామి, ఈ రోజు నుంచి నేను మీ మాట ప్రకారం ఎవ్వరినీ కాటు వెయ్యను అని వాగ్దానం చేసింది. అంతటా ఆ యోగీశ్వరుడు వెనకకు వచ్చి ఆ పది మందితో చెప్పాడు, ఇక నుంచి మీరు ఈ దారినే వెళ్ళండి, ఆ పాముకి నేను చెప్పాను, ఆ పాము ఏమీ చేయదు అని చెప్పడంతో ఆ రోజు నుంచి అందరూ ఆ దారిని వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం జరుగుతూ ఉంది. ముందు ఇద్దరు ముగ్గురు వెళ్ళారు, పాము ఏమీ చేయలేదు. తర్వాత నలుగురు వెళ్ళారు, ఏమీ చేయట్లేదు. ఈ పన్నెండు కిలోమీటర్లు తిరిగి వెళ్ళడం కంటే ఇదే సులువు అనుకుని అందరూ కూడా వెళ్ళి వస్తూ వెళుతూ వస్తూ వస్తూ ఆఖరికి మంచి రహదారిగా ప్రజలందరూ చాలా సంతోషంగా, ఆహా, మన ఊరికి ఆ యోగీశ్వరుడు రాబట్టే మనకి ఎంతో మేలు జరిగింది, ఈ అర కిలో కిలోమీటర్ దూరం మనం నడిచి వెళ్ళిపోతే పక్క ఊరు చేరుకుంటున్నాం అని ఎంతో సంతోషపడ్డారు. అలా అందరూ వెళుతూ వస్తూ ఉంటే అందరూ ధైర్యంగా వెళుతున్నారు. కానీ ఒక అలా జరగగా జరగా కొన్ని రోజుల తరువాత ఏం జరిగిందంటే, కొంతమంది పోకిరి చేష్టలు చేసేటువంటి కుర్రవాళ్ళు ఒక పది మంది కలిసి, ఒరేయ్ ఆ పుట్టలో పాము ఉందట్రా, అది ఏం చేయట్లేదంట, వెళ్ళి చూద్దాం రండి అని వాళ్ళు పది మంది వెళ్ళి ఆ పుట్టలో కర్రలు పెట్టి పొడవడం ప్రారంభించారు. ఆ పో ఆ పోట్లు భరించలేక పాము బయటకు వచ్చేసింది. బయటకు వచ్చేసిన దాన్ని అందరూ కూడా ఏమి చేయట్లేదు, అది ఇలా ఇలా నక్కుకుంటూ అలా పొదల్లోకి వెళ్ళిపోతుంటే ఈ పోకిరి కుర్రవాళ్ళు దాన్ని తోక పట్టుకుని లాగి కర్రలతో కొట్టి బాగా గాయపరిచారు. ఎలాగోలాగా ఆ పాము మళ్ళీ పుట్టలోకి వెళ్ళి దాక్కుంది. వీళ్ళు ఇలా నవ్వుకుంటూ కేరింతలు పెడుతూ ఇంటికి వెళ్ళిపోయారు. మళ్ళీ కొన్ని రోజులకు ఆ యోగీశ్వరుడు ఆ దారిని వచ్చాడు. వచ్చి ఎలా ఉన్నదో ఏమిటో చూద్దామని చెప్పేసి మళ్ళీ ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి, ఓ సర్పమా బయటికి రా, ఏం చేస్తున్నావు అంటే, అప్పటికి ఎంతో నీరసించిపోయి అనేక దెబ్బలతో, ఒళ్ళంతా దెబ్బలతో రక్తసిక్తమైనటువంటి దేహంతో ఆ పాము అలా బయటకు వచ్చి ఆ యోగి కాళ్ళ మీద పడిపోయింది. అయ్యయ్యో, ఏమిటి నీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, ఎందుకు నీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అని అడిగితే జరిగిన కథ అంతా చెప్పింది. అయ్యో సర్పమా, నీవు ఎంత తెలివి తక్కువ దానివి, నేను ఎవరిని కాటు వేయొద్దన్నాను కానీ బుస కొట్టి వాళ్ళని భయపెట్టొచ్చు కదా అన్నది. నాకు అంత ఆలోచన రాలేదు, మీరు ఎవరిని ఏం చేయొద్దన్నారని నేను ఎవరిని కాటు వేయకుండా ఉన్నాను. నన్ను ఇలా ప్రతిరోజు కొంతమంది వచ్చి కొడుతూ ఇలా నా నా శరీరాన్ని గాయపరుస్తున్నారు స్వామి, మీరు చెప్పిన మాట నేను విన్నందుకు నాకు ఈ శాస్తి జరిగిందన్న. అలా కాదు సర్పమా, నీవు సర్పజాతికి చెందిన దానివి కాబట్టి ఇటు వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు నిన్ను ఏదైనా చేస్తే నువ్వు బుస్స కొట్టు, ఆ కాటు వేస్తారేమో అని వాళ్ళు నీ జోలికి రాకుండా ఉంటారు. అంతేగాని నిన్ను కాటు వెయ్యొద్దు అని చెప్పాను కానీ బుస కొట్టొద్దని చెప్పలేదు కదా అన్నాడు. అప్పటి నుంచి ఆ పాము ఎవరైనా తన జోలికి వెళితే బుస కొడుతూ తన్ను తాను రక్షించుకుంటూ హాయిగా జీవనం సాగిస్తుంది. ఈ కథ వల్ల మనం తెలుసుకోవాల్సినటువంటి నీతి ఏమిటంటే, మనం మనం చక్కగా మన జీవనాన్ని మనం గడుపుతున్నప్పుడు మన మీద కొంతమంది పోకిరి వాళ్ళు మనకి తెలి మనకి ఏదో హాని చేయాలనేటువంటి ఉద్దేశ్యంతో రకరకాలుగా మన మీద నీలాప నిందలు మోస్తూ ఉంటారు. ఉత్తపుణ్యాన్ని మన మీదకు వస్తూ ఉంటారు, మనల్ని తిడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని ఊరుకోవద్దు. నువ్వు అలా ఊరుకున్నట్లయితే నీ ఉనికి దెబ్బతింటుంది. నీ జీవితంలో నువ్వు అలా అయితే పైకి రాలేవయ్యా. నీవు ఆత్మాభిమానంతో నిన్ను ఉత్తిని ఎవరైనా ఏమన్నా చేస్తే అసలు ఊరుకోవద్దు, నువ్వు కూడా బుసగొట్టాలి అనేటువంటి ఆధ్యాత్మిక కథ మన జీవనంలో అలా ఎవరైతే మనల్ని ఉత్తిని అంటున్నారో వాళ్ళకి ఎదురు తిరిగితే మనల్ని ఏమి చేయకుండా మన జీవనం హాయిగా సాగుతుంది అనేటువంటి నీతిని ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. స్వస్తి.